తొలి ప్రయత్నంలోనే జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపిక అయిన సత్తెనపల్లి యువతి. సత్తెనపల్లి పట్టణానికి చెందిన షేక్ కరిముల్లా, సుజాత గార్ల ఏకైక కుమార్తె షేక్ రోషన్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల అయిన జూనియర్ సివిల్ జడ్జ్ నోటిఫికేషన్లో దరఖాస్తు చేసుకున్నారు. వివిధ దశల్లో జరిగిన విధానంలో సఫలీకృతురాలు అయ్యారు. ఈమె తండ్రి ప్రైవేటు ఉద్యోగి, తల్లి సత్తెనపల్లి ప్రధాన జూనియర్ జడ్జి సివిల్ డివిజన్ కోర్టులో జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. షేక్ రోషన్ ఒకటి నుంచి ఐదు తరగతులు నెల్లూరులోను, ఆరు నుంచి పది వరకు సత్తెనపల్లి ప్రగతి విద్యా సంస్థల్లో, ఇంటర్ గుంటూరులోను, అనంతరం క్లాట్లో ర్యాంక్ సాధించడంతో విశాఖలోని దామోదరం సంజీవయ్య నేషనల్ లా యూనివర్సిటీలో ఐదు సంవత్సరాలు లా విద్యను రెండు వేల ఇరవై మూడులో పూర్తి చేశారు. వెంటనే ఏపీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా ఎన్రోల్ అయ్యారు. వెను వెంటనే రెండు వేల ఇరవై నాలుగులో జూనియర్ సివిల్ జడ్జ్ నోటిఫికేషన్ విడుదల అవ్వటం తొలి నుంచి అన్నిట్లో ప్రథమ ర్యాంకులో నిలిచారు. తొలి ప్రయత్నంలోనే జూనియర్ సివిల్ జడ్జిగా ఎంపిక అవ్వడంతో ఆమె తల్లిదండ్రులు ఆనందానికి అవధులు లేవు. అలాగే పలువురు న్యాయవాదులు ఆమెను అభినందించారు.